నాన్న.
Live chat experience.
చాలా కొన్ని నీళ్ళే. అయ్యో, మీ అన్న హైదరాబాద్ పోయిండు.
నాన్న.
ఆల్రెడీ స్టార్ట్ అయింది నాన్న. నమస్తే ఊళ్ళో అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు సాయంత్రం లైవ్ పెడుతున్నాం. మా ఛానల్లో first time live పెడుతున్నాం. అందరూ వీక్షించగలరు. తెలుగులో మాట్లాడుతూ ఏంటిది, వెంకటేశ్వర స్వామి కళ్యాణం, మా ఊరి వెంకటేశ్వర స్వామి కళ్యాణం గురించి, కళ్యాణం ఎట్లా జరుగుతుంది అనేది లైవ్ పెడతా.
నాన్న.
చూడండి. ఆ టెంపుల్ గురించి మా డాడీ చెప్తాడు.
నాదా.
డాడీ, ఎన్ని ఏళ్ళు అయింది ఆ టెంపుల్ కట్టి?
అది దాదాపుగా 300 సంవత్సరాల క్రితం.
300 ఇయర్స్.
300 సంవత్సరాల క్రితం.
నాన్న.
యాక్చువల్గా మన లోకల్ కాదు, వేరే నార్త్ సైడ్ రాజులు ఈ సైడ్ టెంపుల్స్ కట్టుకుంటూ వచ్చారు. అప్పుడు నల్గొండ గుట్ట మీద, నల్గొండ గుట్ట మీద టెంపుల్ ఎప్పుడు కట్టిరో సేమ్ అదే టెంపుల్ అప్పుడే ఇది. నల్గొండ గుట్ట నరసింహస్వామికి మన ఊళ్ళే దేవుడు మన ల్యాండ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్షింతలు పోవాలి అక్కడికి. అక్కడ ఆ దేవుని పెళ్లి కూడా, కళ్యాణం కూడా మన తలగొండ ఊరు నుంచి అక్షింతలు పోవాలి. అర్థమైందా?
అప్పుడు పోతున్నాడా ఇప్పుడు?
ఇప్పుడు కూడా లేదు, స్టిల్ ఇప్పుడు కూడా ఉంటుంది. ల్యాండ్ ఇక్కడ ఉంది, ఆ దేవుని ల్యాండ్ ఇక్కడ ఉంది.
ఆహా.
అట్లా ఇక్కడ అక్షింతలు ఉంది, అక్కడ కళ్యాణం జరగదు. అక్కడ అది దీన్ని ఒకేసారి ఒకే రాజు కట్టించిండు. గుట్ట పైన గుట్ట.
రాజు పేరు తెలుసా?
నాకు ఐడియా లేదు.
తెలియదా?
ఆ రాజు పేరు ఐడియా లేదు. రాజు అప్పుడు ఈ ఊరు ఉంది స్టార్టింగ్, అంటే 300 సంవత్సరాల క్రితం ఈ ఊరు స్టార్ట్ అయింది. అంతకుముందు ఊరు పేరు తలగొండ కాదు, దడగొండ. అంటే గుట్ట దడ అంచు, గుట్ట ఎడ్జ్ను దడ అంటారు కదా, గుట్ట దడకు ఎక్కడో ఉండే అది 20 ఇండ్లు మల్కాపూర్ వాడలు అంటారు. తర్వాత మళ్ళీ ఆ మధ్యలో ఉన్న గుట్ట బోసంపురం బోర్డుకి వచ్చింది. తర్వాత ఇంకో దూరం, ఇంకో దూరం అట్లా వచ్చింది. లాస్ట్ ఫైనల్గా 300 సంవత్సరాల క్రితం ఇక్కడ స్థిరంగా టెంపుల్ కట్టి, ఇటు హనుమాన్ టెంపుల్, అక్కడ కృష్ణ టెంపుల్ రెండు ఒకసారి నిర్మించి అప్పటి దొరలు వాళ్ళు రాజులు చేసిపోయారు. ఆ రాజులు చేసిపోయిన దాన్ని ఇక్కడ ఉన్న దొరలు వాళ్ళ వారసులు లెక్క ఇప్పటికీ నడిపిస్తున్నారు. అట్లా అన్ని కార్యక్రమాలు, పెళ్లి కానీ అన్ని కార్యక్రమాలు నడిపిస్తున్నారు వాళ్ళు. అది.
నువ్వు చిన్నప్పుడు ఆయననేనా అయ్యవారు?
వెంకటయ్య గారు మన ఆయన చనిపోయిండు కదా, ఆయన చిన్నప్పుడు చేస్తుండు.
వెంకటయ్య.
వాళ్ళ తాత అప్పటి స్టార్ట్, వాళ్ళ తాత ముత్తాత నుంచి స్టార్ట్. ఈ మన చనిపోయిన వెంకటయ్య గారు అయినా దాన్ని ఐదో తరమో ఏమో, ఐదో తరమో ఆరో తరమో.
ఒకటే ఫ్యామిలీ.
ఒకటే ఫ్యామిలీ నుంచి చేసుకుంటూ వచ్చారు.
ఇప్పుడు నెక్స్ట్ ఈయనే.
అయ్యవార్లు.
ఇప్పుడు
ఇక మా లంబయ్య గారు సాఫ్ట్వేర్ జాబు బొంబాయిలో. ఇంకా లడ్డయ్య గారు, లంబయ్య, లడ్డయ్య గారు.
లడ్డయ్య గారు.
మోహన్ కృష్ణయ్య గారు.
మోహన్ వచ్చింది కావచ్చు ఆల్రెడీ కానీ.
వస్తారు, కళ్యాణానికి వస్తారు, వచ్చింది. వెంకటయ్య గారు, వెంకటయ్య గారు తండ్రి ఒక కొడుకు చనిపోయింది కానీ అలా మనవడే చేస్తున్నాడు ఇప్పుడు. కళ్యాణం చేస్తారు, వచ్చి వెళ్తారు.
మన ఊరి దొరలు కొద్దిగా ఏమైనా ఖర్చులు ఏమైనా ఉన్నా కళ్యాణ ఖర్చు ఊళ్ళో నుంచి డబ్బులు రాకుండా కూడా వాళ్ళు ముందు పెట్టి చేయిస్తారు. ఏమైనా తర్వాత అది జనరల్ ఎప్పుడు 1 లక్ష రూపాయలు మినిమం వాళ్ళ సేవింగ్స్ పెట్టుకుంటారు.
Every year.
Every year లక్ష, 1,50,000 అట్లా ఖర్చు అవుతాయి.
ఇంకా ఈసారి
కొంత కొంత వచ్చినా కూడా అలా సరిపోవు, పెడతారు. ఇంకా వాళ్ళ బంధువులు కూడా, వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళు, ఈ ఊరు పెళ్ళి ఆడబిడ్డ వాళ్ళు, వాళ్ళు కూడా ఒక రోజు రెండు రోజులు భోజనానికి కూడా డబ్బులు పంపిస్తారు. ఇట్లా అలా వస్తుంది కథ. దేవుడు మాత్రం చాలా పవిత్రం. దేవుడు అనుకున్న మాత్రం కోరికలు నెరవేరుతాయి చాలా మందికి. ఆడ మాలేసుకొని చాలా మంది అనుకున్న అంటే దుబాయ్ వాళ్ళని, మస్కట్ వాళ్ళని, లైఫ్ సెట్ గురించి, జాబ్ గురించి చాలా మంది. ఇప్పుడు రిలీజ్ అందరూ బయట దేశం, ముంబైలో, హైదరాబాద్ అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగ స్థానాలు ప్రైవేట్ చేసిన వాళ్ళంతా మాలేసుకొని దేవుడు మొక్కున్న వాళ్ళు. మనం ఒక జనరేషన్ జనరేషన్ సెటిల్ అయినట్టు అంత నమ్మకం అదే దేవుడి మీద. నమ్ముకుంటే ఎంత పవిత్రమో, నమ్మక అంటే నమ్మక కాదు, విమర్శించడం కూడా అంత డేంజర్ దేవుడు.
పొద్దున ఒక ఆయన
అటువంటి ఇద్దరు ముగ్గురు ఇన్సిడెంట్లు జరిగాయట చెప్పారు. దేవుని విమర్శిస్తే నష్టం జరుగుతుంది అని కూడా ఉంది. నమ్ముకుంటే ఎంత బాగా జరుగుతుందో, విమర్శిస్తే, నమ్మకు అది వేరు, కానీ విమర్శించిన వాళ్ళకి చెడు బాగా జరిగిందని ఒక ఇన్సిడెంట్, ఒక మూడు నాలుగు ఇన్సిడెంట్లు చరిత్రలో ఉన్నాయి ఈ ఇంత 100 సంవత్సరాల నుంచి. మా తలగొండ చరిత్ర, తలగొండ ఊళ్ళో ఎవరు వచ్చి బయట ఊళ్ళో కానీ ఊళ్ళో కానీ వచ్చి దొంగతనం ఇప్పుడు జరగలేదు హిస్టరీలో. ఇది హిస్టరీ. కూరగాయలు అవి చేలు అవి ఎత్తుకొచ్చుకుంటారు తప్పితే, పంట పొలాలు కూర తినేటి అవి వేసుకుని తప్పితే, ఊళ్ళో వచ్చి తలుపు తీసి తాళం పగలగొట్టి ఈ ఇంట్లో వచ్చింది చరిత్ర హిస్టరీలో ఈ 200-300 సంవత్సరాల నుంచి లేదు. మా తలగొండ ఊళ్ళో లేదు ఇంతవరకు. అదే ఆ దేవుడి కటాక్షం అనుకుంటారు తెలిసిన వాళ్ళు పెద్దలు. అయితే వాళ్ళకేం తెలియదు కానీ తెలిసిన వాళ్ళు ఊహించుకుంటారు అట్లా. మొత్తం మీద వెంకటేశ్వర స్వామి మాల వేసుకుంటారు, వేసుకోలేకపోయినా కానీ వేసుకుంటే ఆ ప్రశాంతత వేరు ఉంటుంది అక్కడ ఉంటే. ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది. తిరుపతి కొండ అంటే అనిపిస్తుంది.
సాయంత్రం వస్తావా రావా?
నేను అటు రాను. ఇక రాను, నేను వచ్చే ఉంటే నేను అప్పుడు మాలేసుకోపోనా? నేను నీ వీడియోలో వీక్షిస్తా కానీ రాను.
<laughs> వీడియోలో వీక్షిస్తావా?
ఎన్నోసార్లు దేవుని దగ్గర ఉండి కళ్యాణం దగ్గర ఉండి పని చేసినా కానీ ఈసారి.
ఓ, చిన్నప్పుడు ఇంకా మంచిగా అనిపించింది. మస్తు బాగా మంది ఉన్నారు, ఇప్పుడు అంత మంది ఉంటలేరు కానీ.
ఎట్లుంటుంది జనాలకి, పబ్లిక్ కష్టం ఉన్నప్పుడు బాగున్నప్పుడు దేవుడు ఆగిస్తుంటారు. సుఖాలు వచ్చాక దేవుడు మర్చిపోతారు. మళ్ళీ కమర్షియల్ అయిపోయింది. ఈ దేవుడు ఏంది? నేను కొండగట్టు అది మన అక్కడ ఏది ఏడుకొండ ఎక్కడ పోతా, ఎక్కడ అనుకుంటూ ఉంటారు.
టెంపుల్.
లెక్కైనా పవర్ఫుల్. భక్తి, దేవుడు దేవుడే.
సో లైవ్ వస్తుందా లేదా అని test చేసిన, లైవ్ వచ్చింది. సాయంత్రం 6, 6 కూడా కాదు, 37 అన్నది. ఎంత మైక్లో అనౌన్స్ చేసిరా?
7 అవుతుంది, 6.
7 అవుతుంది దాదాపు.
కళ్యాణం స్టార్ట్ 7 అవుతుంది, 7, 7:30 అవుతుంది. ఒక గంట సేపట్లో అయిపోతుంది, 8:30 వరకు అయిపోతుంది.
7:30 to 8:30 ఆ మధ్యలో. ఇంకా ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడు లైవ్ పెట్టేస్తా, అందరూ చూడండి. ఇది టెస్ట్ మాత్రమే.
Corona test.
Corona test.
Corona test.